Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024 సంవత్సరం కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది? కన్యారాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. 2024 సంవత్సరం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా, మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వాటిలో కూడా చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాహుకేతువులు 7, 1 స్థానాల్లో సంచారం ఉంది. శని భగవానుడి యొక్క స్థితి 6వ స్థానం, దేవగురువు అయినటువంటి బృహస్పతి అష్టమ మరియు భాగ్యస్థానాల యొక్క సంచారం. దైనందిన జీవితంలో పెద్దల నుండి సహకారం లభిస్తుంది. ఎంతో కాలంగా సరైనటువంటి వృత్తి ఉద్యోగం లేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మీకు పెద్దల సహకారం వల్ల జీవితంలో స్థిరపడేటువంటి యోగం మాత్రం తప్పకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మాసాలు సంవత్సరాలు మారిపోయి ఖాళీగా ఉండిపోతున్నాం, పలానా వృత్తిలో ఉన్నాం, ఉద్యోగంలో ఉన్నాం, నిలకడగా ఉన్నామని చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీకు ఒక వృత్తి ఉద్యోగంలో స్థిరపడేటువంటి యోగం మాత్రం ఈ సంవత్సరంలో తప్పకుండా రాబోతూ ఉంది. దైనందిన జీవితానికి సంబంధించి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కుటుంబానికి సంబంధించిన పెద్దలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, వాళ్ళ అనుమతి లేదా ఆశీస్సుల చేత వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రత్యేకించి పెద్దలు మీ గురించి ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మీకు ప్రయోజనం కలిగించేటువంటి పరిస్థితులను కూడా మనం చూడొచ్చు. దైనందిన జీవితంలో ఈ అద్భుతమైనటువంటి ఫలితం వల్ల విశేషవంతమైనటువంటి మానసికమైనటువంటి సంతోషానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. పాత రుణాలన్నీ తీర్చివేస్తారు. కొత్త రుణాలకు సంబంధించిన విషయంలో బ్యాంకులు, ఆర్థిక సంస్థలు వాటి దగ్గరికి వెళ్ళి మీరు రుణాలకు ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో రుణాలు మంజూరయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ దైనందిన జీవితంలో మోసపూరితమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక మిత్రుడవచ్చు, మీ కుటుంబానికి సంబంధించిన సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తి అవ్వచ్చు, అది కూడా సహోదర సహోదరి వర్గం, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి చేతిలో మీరు దారుణంగా మోసపోయేటువంటి అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసిన, ఎక్కువ మొత్తంలో ధనాన్ని మీరు పెట్టుబడిగా పెట్టిన, ఇతరుల ధనాన్ని తీసుకొచ్చి వేరొక వ్యక్తిలో చేతిలో పెట్టడం, తత్కారణంగా వారు దివాలా తీయటం, లేక వాళ్ళకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీ డబ్బులు తిరిగి ఇవ్వకపోవటం వల్ల విపరీతమైనటువంటి ఒత్తిడికి కారణమైనటువంటి పరిస్థితుల్ని మాత్రం మీరు తప్పకుండా చూసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మధ్యవర్తిత్వ పంచాయతీలు, ఇతర వ్యక్తులకు డబ్బుల విషయంలో హామీగా ఉండటం, ఇతర వ్యక్తులకి మీ స్వహస్తాలతో వెళ్ళి డబ్బులు ఇవ్వటం, ఈ పరిస్థితుల వల్ల ఇబ్బంది కలిగేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా జరగబోతూ ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. ఇప్పటి వరకు లేనటువంటి ఒక ఆరోగ్యపరమైనటువంటి అంశం మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ఆరోగ్యకరంగానే ఉన్నాను, అంతా బాగుంది అనుకుంటున్నటువంటి మీకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో ఏవో తెలియని మార్పులు, ఇబ్బందులు, ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల మీరు ఊహించే గొప్ప సమస్య కాకపోయినప్పటికీ కూడా ఏవో తెలియని ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు తప్పకుండా వస్తాయి. భార్యాభర్తలు, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల మధ్య అనవసరమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అభిప్రాయ భేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే జీవితంలో నేను ఫలానా చేస్తాను, ఫలానా చేయబోతున్నాను, ఫలానా వృత్తి వ్యాపారంలోకి వెళతాను అని మీ అభిప్రాయాన్ని చెబితే ఎప్పుడూ కాదు కూడదు అని చెప్పనటువంటి మీ జీవిత భాగస్వామి ఇప్పుడు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకి వాళ్ళు కాస్త ప్రతికూలవంతమైనటువంటి సమాధానం చెప్పటము, మీ యొక్క నిర్ణయానికి అడ్డుకట్ట వేయటము జరుగుతూ ఉంటుంది. భార్య లేదా భర్త సంబంధమైనటువంటి వర్గం వారి కుటుంబ సభ్యులతో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో తీవ్రమైనటువంటి వాగ్వివాదం జరగటం, మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నారనో తప్పుగా అర్థం చేసుకుంటున్నారనో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు భావోద్వేగానికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. దీని కారణంగా మానసికమైనటువంటి ఆందోళన పెరిగిపోయి భార్యాభర్తల మధ్య వచ్చు, కుటుంబ సభ్యుల మధ్య వచ్చు, లేనిపోని అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జీవితంలో ఏదైనా సరే మీరు వినకూడని మాట విన్నా, పలానా వాళ్ళు అన్నారని తెలిసినా కూర్చొని మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయండి తప్ప ఎవరో వ్యక్తి చెప్పినటువంటి విషయం అక్షర సత్యమని వాదించటం వల్ల ఒక మంచి వ్యక్తితో మీకున్న సంబంధ బాంధవ్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. జీవితంలో వృత్తి ఉద్యోగాలు బాగున్నాయి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్నతిని సాధిస్తారు. జీవితంలో వృత్తి వ్యాపార సంబంధమైన విషయాల్లో ముందుకు వెళుతూ ఉన్నటువంటి కారణంగానే ఈ తీవ్రమైనటువంటి నరఘోషలు, నరదిష్టి, నరపీడ ఇవి ఎక్కువ అవటం వల్ల ఆర్థిక నష్టం, కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు, ఈ సమస్యలు, ప్రతిబంధకాలన్నీ కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అంటే జీవితంలో ఎప్పుడైతే ఒక మనిషి కష్టాల నుండి నెమ్మదిగా బయటపడుతూ జీవితంలో పురోగతి సాధిస్తాడో అతని వెంట నడిచేటువంటి వ్యక్తులకు కూడా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సోకుతాయనటానికి మీ జీవితంలో జరగబోయేటువంటి ఇలాంటి సంఘటనల్ని మనం ఉదాహరణగా చెప్పచ్చు. ఏది ఏమైనా ఈ నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నటువంటి సందర్భంలో మీరు ఏది సాధించినా చివరి నిమిషం వరకు గుప్తంగా ఉండటం, రహస్యంగా ఉండటం చేస్తేనే యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. భవిష్యత్తుకు సంబంధించిన విషయాలన్నీ సానుకూలవంతంగానే ఉంటాయి, అనుకూలంగానే ఉంటాయి. సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి ధనలాభం లేదా పదవీ ప్రాప్తి, నిరుద్యోగికి ఉద్యోగ శుభవార్తలు వింటారు, ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. మహాకాలభైరవ స్వామి వారి యొక్క రక్షని మెడలో ధరింపచేసుకోవటం, పరమ ప్రశస్తవంతమైనటువంటి జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకాల సమయంలో అమ్మవారిని స్వామివారిని సమీపించి అమ్మవారికి స్వామివారికి రాహుకాలంలో జరిగే అభిషేక క్రతువును తిలకించండి. విశేషవంతమైన ఫలితాన్ని మీరు పొందుతారు. తాంత్రిక విధానంలో గురుమంత్ర సంపుటీకరణ చేయించిన, తంత్రమాల హవనాన్ని చేసిన పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిని మీరు చూస్తారు. శనగలు లేదా శనగపిండి వీటితో వండినటువంటి ఏదైనా నివేదన గురు సంబంధమైన దేవతా స్వరూపాలకి గనక మనం నివేదన పెట్టిన ఆ నివేదనను 10 మందికి పంచిన చాలా అనుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందుతారు. గురువారాల పూట నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటూ, ఏకభుక్తంతో ఉంటూ, నేల మీద పవలిస్తూ గురువారం పూట మాత్రం నియమనిష్టలతో కూడిన జీవన క్రతువుల్ని మీరు చేస్తూ ఏదైనా ఒక గురుమంత్రాన్ని తీసుకొని సాధన చేయండి. ప్రతిబంధకాలన్నీ తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది.